క్యారియన్
రజనీ గారు ముందుగా మంచి చర్చ పెట్టినారు, మీకు ధన్యవాదాలు. నేను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో కాపీ పట్టుకొచ్చిన, డిస్కషన్లో చూపిద్దామని చెప్పి, డిబేట్లో చూపిద్దామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో
ఐదు నెలలే కదా వాళ్ళకి గుర్తుంటుందిలేండి.
వాళ్ళ సౌండ్ వినపడతలేదు నాకు.
పట్టుకొచ్చిన. మీరే మేనిఫెస్టో మీ మీరే ముందుగా చెప్పినారు, సంతోషం. దీంట్లో రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా ఆ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో రెండో పాయింట్ రైతు భరోసా. ఈ రైతు భరోసాలోనే వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ అనేది వాళ్ళు చెప్పినారు. అంటే ఇక దీంతో అర్థమైంది ఏంటంటే ఈ గ్యారంటీలు అనేది బోగసు, ఈ భరోసా అనేది బోగసు, తర్వాత ఈ బోనస్ అనేది బోగస్ అనేది నిన్నటి వాళ్ళ క్యాబినెట్ సమావేశం తర్వాత చాలా స్పష్టంగా వాళ్ళే చెప్పుకున్నారు బయటకు. ఇందాక ప్రకాష్ రెడ్డి అన్న చెప్పింది చాలా ఎలాబరేట్గా చెప్పిండు, ఆయన రైతు కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి చాలా క్లియర్గా చెప్పినారు. తెలంగాణలో not even five to ten percent కూడా సన్నపడ్లు రావు. ఇప్పుడు బయట రెండు వేల తొమ్మిది వందలు మూడు వేలకు మిల్లర్లు ప్రైవేటులు తీసుకొని పోతా ఉన్నారు. వీళ్ళు ఐదు వందలు ఇచ్చేది ఏంది అసలు మాకు అర్థం కాదు. అది చాలా పెద్ద తప్పు. ఇవాళ రైతులను దారుణంగా వంచింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. వీళ్ళెన్ని ముచ్చట్లు చెప్పిన ఇవాళ TV nine debate వాళ్ళు చూస్తున్నారు. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కూడా రైతులంతా ఆందోళనలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజానికం కూడా గమనిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వైఖరి మరొకసారి నిన్నటి క్యాబినెట్ సమావేశం తర్వాత బయట పెట్టుకున్నారు. ఆనాడే ఎన్నికలకు ముందు వీళ్ళు సన్నపట్లకు మాత్రమే మేము ఐదు వందలు బోనస్ ఇస్తామని ఎందుకు చెప్పలే? మొన్న పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా సన్నపట్లకు మాత్రమే మేము బోనస్ ఇస్తామని ఎందుకు చెప్పలే? ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, నాలుగు ఎందుకు మడతేసిర్రు, మాట ఎందుకు మారుస్తూ ఉన్నారు? గింత దారుణం ఉంటుందా అసలు? తెలంగాణలో సన్నపొడ్లు ఎన్ని కుటుంబాలు వండిస్తాయి, ఎంతమంది వండిస్తారు సన్నపొడ్లు? వచ్చేదంతా దొడ్డు వడ్లే. కాబట్టి ఇది దగా చేయడము, రైతాంగాన్ని మోసం చేయడం తప్ప ఇంకొకటి కాదు. వీళ్ళుగా వెనకటికి మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి ఏదో తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వీళ్ళ వైఖరి మార్చుకొని మొత్తం అన్ని వడ్లు కొనుగోలు చేయాలి, మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు ఇచ్చి.
రామ్మోహన్ రెడ్డి గారు
దీంట్లో పెద్ద అది నడుస్తూ ఉంది. రజ రజనీ గారు దీంట్లో రజనీ గారు
ఏం నడుస్తుంది?
దీంట్లో పెద్ద అది నడుస్తూ ఉంది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఇవాళ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యము మిల్లులలో ఉన్నాయి.
రజనీకాంత్ గారు
అదంతా కూడా సిఎంఆర్ చేసి వీళ్ళు తీసుకోవాలి, ప్రభుత్వము తీసుకోకుండా దాన్ని దాట వేస్తూ ఇవాళ ధాన్యాన్ని కల్లాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని మిల్లర్లు ప్రభుత్వం ద్వారా తీసుకునేటటువంటి పద్ధతి లేకుండా గాలికి వదిలేసి ఇవాళ ప్రభుత్వం చేతులెత్తేసింది. ఇది ఒక చేతకాని ప్రభుత్వంగా ఇవాళ రైతులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే తడిసిన ధాన్యం కొంటలేరు, రెండు నెలల నుంచి ధాన్యం వస్తూ ఉంది, ఆ ధాన్యం కొంటలేరు, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు.
రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు గతం లోపల కేసీఆర్ గారు ఏం చెప్పారంటే సన్న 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 అసలు వడ్ల పంటనే వండియద్దు, మీరు వడ్ల పంట వండిస్తే కొనమని చెప్పిండు కేసీఆర్.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వము ముందుకు రావాలి. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన దానికి కట్టుబడి ఉండాలి.
కొనమని చెప్పి ఆయన ఫామ్ హౌస్లో మాత్రం వడ్లు పండిస్తే మా మా పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు డ్రోన్ కెమెరా పెట్టి కేసీఆర్ ఫామ్ హౌస్లో వడ్లేం పండిపిస్తే చూపించి ప్రజలందరిలో చైతన్యం తీసుకొచ్చి వడ్ల పంట కొనిపించినట్టు చేసినటువంటి ప్రభుత్వం పార్టీ అంటే ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ.
రామ్మోహన్ రెడ్డి గారు ఇక కేసీఆర్ గారు గతంలో అట్లా చేసిర్రు, వీళ్ళు ఇట్లా చేసిర్రు, ఇది కాదు. ఇక గివే మాట్లాడుకుంటుండ్రు. మీకు అధికారం ఇచ్చిన తర్వాత కూడా మీకు అధికారం ఇచ్చిన తర్వాత కూడా గివే మాట్లాడుకుంటుండ్రు.
ఆడ ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి కార్యాలయం ముంగల వడ్లు వంచుతామన్నారు.
ఇక ప్రతిపక్ష ప్రతిపక్షం ప్రతిపక్షం ప్రజా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తే అవిటిని పరిష్కరించుడు.
వడ్లు వంచలే. నేనున్నా ఢిల్లీలో, నేను ఆ రోజు తెలంగాణ భవన్లో ఉంటే తెలంగాణ భవన్లో ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి వాపసు వచ్చిండు ముఖ్యమంత్రి.
మీరు చెప్పిన మాటలు గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు గుర్తు చేస్తే చేయాల్సిన పనులు బంద్ పెట్టి ఇక కేసీఆర్ను తిట్టుకుంటుండ్రి.
అసలు ప్రధానమంత్రి దగ్గర పోలేదు, పీయూష్ గోయల్ దగ్గర పోలేదు, ఎక్కడికి పోలేదు.
మీ ముఖ్యమంత్రి నుంచి మీ దాకా ఇక కేసీఆర్ను తిట్టుకుంటూనే ఉండుర్రి.
ఎమ్మెల్యేలు అందరినీ ఫ్లైట్లు దిగిర్రు, తెలంగాణ భవన్కి వచ్చిర్రు, మీటింగ్ పెట్టి వెళ్ళిపోయారు.
రైతులను వదిలేయిర్రి, రైతుల్ని గాలికి వదిలేసిర్రు, ఇచ్చిన మాటలను వదిలేసిర్రు, ఇచ్చిన హామీలను వదిలేసిర్రు.
కానీ హడావుడి ఎట్లా చేసిందంటే మొత్తం కూడా మేము ప్రధానమంత్రి ఇంటి దగ్గరకు పోతాం, ఒడ్లు వడ్లు వేస్తాము, ఢిల్లీ వాళ్ళు కొట్టలేరు, ప్రధానమంత్రి కొట్టలేరు అని చెప్పి హడావుడి చేసిర్రు.
ఇక కేసీఆర్ను తిట్టుకుంటేనే కాలం గడుపుర్రి, కేసీఆర్ను తిట్టుకుంటేనే కాలం గడుపుర్రి. ఇక
మేము అట్లా చేయడం లేదు. మేము గతంలో రుణమాఫీ పేరిట కూడా వీళ్ళు చారానా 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 చేసిర్రు. మేము అట్లా చేయట్లేదు. రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం. గతంలో లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసినాం మేము. వీళ్ళు పావులా పావులా చేసి దానికి మిత్తికే పోయింది, అది అస్సలు అట్లనే ఉన్నది. అది కూడా పాక్షికంగా చేసిర్రు, మొత్తం చేయలేదు. వీళ్ళు రుణమాఫీ చేసినప్పుడు కూడా వీళ్ళు రుణమాఫీ దీర్ఘకాలిక రుణాలకు చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓన్లీ స్వల్పకాలిక రుణాలకు చేసిర్రు.
వాళ్ళ సంగతి వదిలేయండి రామ్మోహన్ రెడ్డి గారు.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము దీర్ఘకాలిక రుణాలకు
రామ్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఓడిపోయి ఓడిపోయి
రజనీ గారు
మాఫీ చేసినాం, స్వల్పకాలిక రుణాలకు మాఫీ
ప్రతిపక్షంలోకి వచ్చినారు. మీ సంగతి చెప్పండి.
రజనీ గారు
చేసినాం.
మీరు ఫ్రెష్గా వచ్చారు, విత్ సిక్స్ గ్యారంటీ
కాబట్టి అటు బీజేపీ వాళ్ళు కూడా ఏమన్నారు,
రజనీ గారు.
వచ్చారు.
రైతుల యొక్క పెట్టుబడి ఏదైతే ఉంటుందో రెండింతల ఆదాయం వచ్చినట్టు చేస్తామన్నారు.
నానా నా
మరి ఎందుకు చేయలేదు?
రా రామ్మోహన్ గారు
ఎవరొద్దన్నారు? రైతుల వ్యతిరేక నల్ల చట్టాలు బీజేపీ వాళ్ళు తీసుకొస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయలేదా? చార్టర్డ్ ఫ్లైట్లను హైదరాబాద్కి పోయి ఢిల్లీకి పోయి సపోర్ట్ చేయలేదా? మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతుల పక్షాన పోరాటం చేసి ఆ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వాపసు వచ్చినట్టు చేసిండు. ఎవరు చేసిండ్రు? ఏ పార్టీ పనిచేసింది?
అవి ఓకే, ఇప్పుడు ఐదు వందల సంగతి చెప్పండి.
రైతులకు సపోర్ట్గా ఏ పార్టీ పనిచేసింది?
ఐదు వందలు ఐదు వందలు
ఏ పార్టీ విత్డ్రా చేసుకుంది ఈ రైతు వ్యతిరేక చట్టాలు? ఆ రైతు వ్యతిరేక చట్టాలకు ఎవరు సపోర్ట్ చేసిండ్రు? బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయలేదా?
మీరు కన్వీనియంట్గా అన్నీ డైవర్ట్ చేయొద్దు.
ఈ రోజు ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.
ఐదు వందల సంగతికి రండి రామ్మోహన్ రెడ్డి గారు.
ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము ప్రారంభిస్తున్నాం సన్నబడ్లతో అన్నాడు.
ఐదు వందలు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు నాన్న రామ్మోహన్ రెడ్డి గారు ఓకే.
ఇంత స్పష్టంగా చెప్పిండు. ఏడు లక్షల కోట్ల రూపాయల విధ్వంసం చేసిర్రు. వంద సంవత్సరాలు వెనక తీసుకుపోయి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు. అయినా సరే ఇచ్చిన మాట కట్టుబడి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిండు. ఇంత స్పష్టంగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, అగ్రికల్చర్ మినిస్టర్ చెప్పిండు, మేము వెనకకు పోలేదు, తప్పకుండా అమలు చేస్తాం, దీంతో మేము ప్రారంభిస్తున్నాం అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పినాం. ఇంత